Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 2వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మండీల, అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిన్నటికంటే టాప్ రేట్ పెరిగిందా, తగ్గిందా, లేదా నిన్నలాగే ఉందా అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు 180 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే 30 రూపాయల ధర పెరిగింది. కోలార్లో 15 కేజీల బాక్సు 205 రూపాయలు ధర పలికింది, టాప్ రేట్ పడింది. నిన్నకంటే పోల్చుకుంటే సేమ్ రేట్లు ఇక్కడ వెళ్ళాయి. మదనపల్లి 27 కేజీల బాక్సు 310 రూపాయలు టాప్ రేట్, 10 రూపాయలు పెరిగింది. అనంతపురం 15 కేజీల బాక్సు 100 రూపాయలు టాప్ రేట్, సేమ్ నిన్న ధరలే. కలికిరి 15 కేజీల బాక్సు 140 రూపాయలు టాప్ రేట్ పడింది. ఇక్కడ కూడా నిన్న ధరలే వెళ్ళాయి, పెద్ద మార్పు లేదు. ఇంకా తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ 27 కేజీల బాక్సు 300 టాప్ రేట్ పడింది. నిన్నటికంటే పోల్చుకుంటే 30 రూపాయల ధర తగ్గింది. చింతామణి 14 కేజీ బాక్స్ 120 రూపాయలు, 20 రూపాయలు తగ్గింది. పుంగునూరు 160 రూపాయలు 15 కేజీల బాక్సు, ఇక్కడ నిన్న ధరలే వెళ్ళాయి. బాగేపల్లి 15 కేజీల బాక్స్ 120 రూపాయలు టాప్ రేట్, ఇక్కడ కూడా నిన్న ధరలే సేమ్. పలమనేరు 15 కేజీల బాక్స్ 150 రూపాయలు. వీకోట 15 కేజీల బాక్స్ 150 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల బాక్స్ 140 రూపాయలు. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఇంచుమించుగా కొన్ని మండీల్లో ధర పెరిగింది, కొన్ని మండీలు నిన్నలాగే వెళ్ళింది, పెద్ద మార్పు లేదు. కానీ కొన్ని ధరల్లో రెండు మూడు మార్కెట్లు తిరుపతి, చింతామణిలో ఒక 20-30 రూపాయల ధర మాత్రమే తగ్గింది. మిగతా మండీలందరికీ నిన్న ధరలే ఉన్నాయి, కొన్ని దానిలో పెరిగాయి.